నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే రోకల బండలో తర్వాత గాజు పురుగులు మీకు ఎవరికైనా ఇబ్బంది ఉందా, దాని గురించి వీడియోలో చెప్పుకుందామండి. నేను ఎలా వాటిని ఎదుర్కొంటున్నాను, ఏం చేస్తే అవి పోతాయి అన్నదే ఈ వీడియోలో తెలుసుకుందామండి. నాకు తెలిసినవి నేను చెప్తాను, తర్వాత మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. నేను ఎలా చేస్తున్నానో ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా? మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా ఎలా పరిగెడుతుందో? ఇది మనం చిన్న చెయ్యి తగిలితే చాలండి, టక్కనే ముడుచుకుపోతుంది. ఈ కుండీలు ఉన్నాయి కదండి, మనం వేసవి కాలం అయితే మల్సింగ్ వేస్తామండి, వర్షాకాలం వచ్చేటడికి మల్సింగ్ తీసేస్తాం కదండి. ఇక్కడ చూడండి, ఈ క్లాత్ వేసాను కదా, ఇక్కడ మన తోటలో అక్కడక్కడ ఇలాంటి క్లాత్లు వేస్తే ఈ క్లాత్ కిందకు వచ్చి చేరతాయండి. చూసారా? ఇలా ఉన్న వాటినండి నేనైతే చిన్న కర్రపుల్ల తీసుకుని వీటిని ఒక డబ్బా చూసుకుని ఈ డబ్బానే నేను ఇలా అయితే తీస్తున్నానండి. ఇలా తీసి ఒక డబ్బాలో వేసి మూత అయితే పెడుతున్నాను. అలా జాగ్రత్త చేసినవి మీకు చూపిస్తాను ఎన్ని వచ్చాయో. చూసారా, ఇక్కడ ఏ మలిసింగు లేదు కదండి, చక్కగా ఇలా ఉన్నాయండి. ఇక్కడ ఏమీ లేవు, కానీ మల్సింగ్ వేసిన దాంట్లో మాత్రం కంపల్సరీగా ఇవైతే ఉంటున్నాయండి. మీకు ఇది ఇది చూపిస్తాను, ఇక్కడ ఒకటో రెండో మీకు దొరకచ్చు. ఇది మన గోను సంచి అండి. ఈ గోను సంచి ఇలా వేసాను కదండి, మన తోటలో ఇంకెక్కడా ఉండవండి, ఇలా ఈ సంచి కిందకు వచ్చేస్తాయి. ఎందుకంటే అండి వీటిని చనిపోయే అంత మందులైతే మన టెర్రస్ గార్డెన్లో ఏమీ వెయ్యమండి. చాలామంది వీటికి మందు ఉంది అంటున్నారు కానండి, నేను నాకైతే తెలియదండి. ఒకవేళ ఏదన్నా ఉంటే మీరు మాత్రం నాకు తెలియజేయండి. ఇదిగోనండి, నేనైతే ఇలాగే చేస్తున్నానండి. చూసారా, ఇలా మనీ ఇక్కడ మనీ ఇదే క్లాత్ వేసేస్తాను. మన తోటలో ఎక్కడ ఉన్నా ఇక్కడికి వచ్చి చేరతాయండి, అంతే. ఇలా మనకి వర్షాకాలంలో ఇలాంటి ఆకులు అది లేకుండా చూసుకోవాలండి. మల్సింగ్ ఉంటే మాత్రం వీటితో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. చూసారా ఎన్ని పాములు ఉన్నాయో బాబోయ్. నాకు ఇవేనండి గాజు పురుగులతోటేనండి ఫస్ట్ నుంచి ఇబ్బంది, ఇంతకు మించి నాకు ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇదిగోనండి మన తోటంతా తిరిగితే నాకు ఇన్ని అయితే దొరికాయండి. చూసారా, ఇవి చాలు కదా మనకే ఇబ్బంది పెట్టడానికి. అయితే మనం అలా మల్సింగ్ వేయటం వలనండి, సంచులు క్లాతులు వేస్తున్నాం వలనే నాకు ఈ టెర్రస్ మీద పాకకుండా ఉంటుందండి. నేను అలా చేసిన మట్టితో సహా నేను ఇందులో వేశానండి. ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని ఉన్నాయో చూసారా. ఇలా వేసాను కదండి. ఇలా వేసేసి డబ్బానైతే మూత అయితే పెట్టేస్తున్నానండి.
ఇది గాలి తగలకుండా ఉంటే తొందరగా చనిపోతాయి, కానీ ఇది ఇంకా కొంచెం గాలి తగులుతుంది. ఇవి ఏం చేస్తానంటే అండి, ఒక కవర్ వేసేసి పైన మూత అయితే గట్టిగా పెట్టేస్తాను, ఇది చనిపోతుంది. ఈ మట్టిని మనం ఏదైనా ఒక మనం కొత్తగా మొక్క పెట్టినప్పుడు అడుగును వేసేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే పారేయవలసిన పని లేదు, అడుగును వేసేయచ్చు. లేదంటే మాకు ఇది ఇబ్బంది అండి అనుకున్న వారు దీన్ని దూరంగా పట్టుకెళ్ళి పారేయచ్చు. ఇలా నేను ఇబ్బంది అయితే ఇలా చేస్తున్నానండి దీన్ని. మరి దీనికి ఎంతకంటే ఏదన్నా ఉపాయం ఉందా అంటే ఇంకొక పద్ధతి మీకు చూపిస్తాను రండి. వర్షాకాలం అండి, మనం నేరుగా కిచెన్ వేస్ట్ కప్పెట్టకపోతమే మంచిదండి. ఇవి లేదా లోతుగా కప్పెట్టుకోవాలి. అలా కాకుండా ఇలాంటి ఒక డబ్బా చూసుకుని ఈ డబ్బాలో మనం చూసారా, మీకు మొన్న వేశాను, తర్వాత వేశాను, ఎలా అయిపోయిందో చూడండి. ఇలాంటివి మనం ఒక డబ్బా తీసుకునండి, వరకు మనం కప్పెడతామో అంతవరకు మాత్రమే బెజ్జం పెట్టుకుని ఇలాంటి దాంట్లో ఇలాంటి కిచెన్ వేస్ట్ వేసుకుని మూత పెట్టేసుకోవటం వలన ఈ పురుగులు రావని నేను అనుకుంటున్నానండి. మనం కుండీలకి వెయ్యకపోవటమే మంచిది ఈ వర్షాకాలంలో. నేనైతే ఇలా డబ్బాలు వేసుకునండి వర్షాకాలంలో నేరుగా మొక్కలకైతే వేయకుండా జాగ్రత్త అయితే పడతానండి. తర్వాత ఇదిగోనండి మన ఇంట్లో ఆడించుకున్న ఘాటైన పసుపు. ఇది మన ప్యాకెట్లదైతే మనతగా అంతగా ఘాటు అయితే రాదండి. మనం ఆడించిన పసుపు కానీ లేదంటే ఇలా ఘాటుగా ఉన్నది వేసుకోవాలి. ఇదిగోనండి ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా, మీకు కనిపిస్తున్నాయి లేవో గాజు పురుగులు చిన్నవి ఉన్నావండి. వీటికండి ఇలాంటి పసుపు వేసామనుకోండి ఇవి ఇక్కడ పుట్టకుండా ఉంటాయండి. ఘాటైన పసుపు ఉండాలి, చూసారా, ఇలా వేసుకోవాలండి. ఇదొక పద్ధతి. తర్వాత మనకి కుంకుడుగాయలు ఉంటాయి కదండి, ఆ కుంకుడుగాయల్ని కూడా మనం ఇలా రసం తీసుకునండి ఆ మట్టి మీద వెయ్యాలండి. కానీ కుంకుడుగాయలకండి వానపాములు బయటకైతే వచ్చేస్తాయండి. మరి వానపాముల్ని సేవ్ చేయగలదు అనుకున్న వారు ఇలా కుంకుడుగాయ రసం అయితే వేయచ్చు. లేదు అంటే ఇలాంటి ఘాటైన పసుపుని మాత్రం ఇలా వేస్తేనండి ఈ మట్టిలో మనకి పుచ్చకుండా ఉంటాయండి. చూసారా, దీనివల్ల శాశ్వతంగా పరిష్కారం అయితే కాదండి, కానీ మల్సింగ్ లేకుండా చూసుకోండి ఈ వర్షాకాలంలో. ఇలా చూడటం వలన మనకే ఉపయోగపడుతుంది ఈ పసుపు. కానీ చాలామంది ఏమంటున్నారంటే పొగాకు కాడలో అవి వేస్తే రావు అంటున్నారండి. కానీ నేను పొగాకు కాడలు అయితేనండి వేశానండి. పొగాకు కాడల్లో చక్కగా పడుకుని ఉన్నాయండి అవి.
అస్సలు ఏ సమస్య లేదండి. చక్కగా అందులో బొబ్బును ఉంటాయి పొగాకు కాడలో. నేను వేశానండి, దానివల్ల ఏం ఉపయోగం లేదు. పసుపు కూడానండి మనకి ఇలా చిన్న చిన్న వాటివి అయితే మాత్రం కాస్తంత ఇబ్బంది పడుతూ ఉంటాయి అంతే. దీనివల్ల కూడా నేను పోతాయని అనుకోవట్లేదు, కానీ కొంచెం అంతేనండి. ఇవి ఘాటైన వాసనకి ఎక్కువగా పుచ్చకుండా ఉంటాయి ఈ మట్టిలో. అలానే ఈ కుంకుడుగా రసం కూడా ఇలా ఎక్కువ ఉన్న నీటిలో ఇలా వేస్తాం వల్లండి మనకి ఈ ఈ ఈ రసం కళ్ళల్లో పడుతుంది కదండి, కొంచెం ఇబ్బంది పడతాయండి. అవి చిన్న వాటికి అయితేనే, పెద్దవి అయితే చనిపోతాయని మాత్రం అనుకోకండి. కానీ చాలా చెప్తున్నారండి, కానీ ఆర్గానిక్గా పండించే ప్రతి ఒక్కరికి కూడా ఈ గాజు పురుగులు ఇబ్బంది ఉంటుందని అనుకుంటున్నాను. ఇది చూసారా, మనం మామిడి పండు రసాన్ని ఇలా ఇలాగైతే ఉందండి. ఇలాంటి జ్యూసులు కూడానండి మంచి ఎండ ఉన్నప్పుడు వేసుకుంటే మంచిదండి. వర్షం వచ్చేటప్పుడు అది వేస్తే మాత్రం ఇలాంటి పురుగులకి కొంచెం బలమనే చెప్పాలి. అయితే అతి పలసగా కలుపుకుని వేసుకోండి. అలా వేసుకోవటం వలన కూడా మనకి ఈ పురుగులకి ఇబ్బంది పడకుండా ఉంటామండి. కానీ చిక్కగా మాత్రం వేయొద్దు. నేనైతే ఇది ఒక లీటర్కి, ఎందుకంటే ఐదు రోజులు అయిపోయిందండి, ఒక లీటర్కి పది లీటర్ల నీళ్లు కలిపి మొక్కలకైతే ఇస్తానండి. అంత పలసగా ఇవ్వటం వలన మనకి ఏ ఇబ్బంది ఉండదండి. ఏ కుండీల్లోని లేవండి, కానీ మనం ఇలా కవర్ చేస్తున్నాం కదండి, అలాంటి చోట్లో ఉంటుంది. కుండీ కింద కుండీ పెడుతున్నాం కదా, అలా కుండీ కింద కూడా ఉంటున్నాయండి, ఒకటో రెండో ఇలా ఉంటుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఇక్కడ ఈ కుండీ కింద రెండు ఉన్నాయండి, వీటిని కూడా నేను ఇలాగే తీసుకుంటున్నాను. అయితే ఇంత పెద్ద పెద్ద కుండీల్లో మనం ఎక్కువ పసుపు ఏమేయగలమండి? మా తోట అంతా వెయ్యాలి అంటే నాకు ఇక్కడ ఒక కేజీయో ఎంతో కావాలి. ఇలా వెయ్యాలంటే కొంచెం కష్టమే కదా. అందుకే నేను వీటిని పరిష్కారం ఏంటి అంటే, నేను క్లాత్ వేసుకుని క్లాత్ దగ్గరికి దుక్కుకు వస్తున్నాయండి ఒక కుండీలోకి, లేదా ఇలా తుక్కు వేసుకున్న తుక్కులో ఉంటున్నాయి. అలా తీసి బయట అయితే పారేస్తూ ఉన్నానండి. ఇలా ఒకటో రెండో దొరుకుతున్నాయి మనకే. ఇంకా మనకి వర్షాకాలం వచ్చింది అంటే మాత్రం మొక్కలకే మల్సింగ్ తీసేస్తేనే మంచిదండి. ఇలా తీసేస్తే చక్కగా ఇవి పుట్టడానికి వీలుగా ఉండదండి, ఇక మనకే పుట్టవియ్యి. ఇలా ఓపెన్గా ఉంచటం వలన కూడానండి మనం మొక్కలో గాలి పోసుకుని చక్కగా మొక్కలకే ఎప్పటికప్పుడు నీరు ఆరిపోయి చాలా సులువుగా ఉంటుందండి. ప్రతి కుండీని కూడా ఇలా ఓపెన్గా ఉంచేద్దాం. ఇదిగోనండి, మనం ఈ వర్షాకాలం అన్నాలో కూడా ఇలా మల్సింగ్ లేకుండా వేసుకుని మొక్కల్ని మనం ఈ పురుగుల నుంచి కాపాడుకుందామండి. వర్షాకాలంలో మనకే మల్సింగ్ అయితే అవసరం లేదు. వర్షం వచ్చినప్పుడు చక్కగా త్వరగా ఎండిపోవటానికి కూడా ఈ ఇది ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. చూశారు కదా, మా ఇంట్లో ఉన్న ఈ పురుగుల్ని చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. నాకు వీటిని చూస్తే మా పిల్లలు మొక్కలు పెంచటం మానేయమ్మా అంటారండి. అందుకే నేను ఇంతవరకు ఈ వీడియో అయితే చేయలేదు. వీటిని చూడాలంటే కూడా నాకు భయం వేస్తుంది. మీకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకైతే తెలియజేయండి. నేనైతే వీటిని ఇలాగా జాగ్రత్తగా భద్రపరుస్తున్నాను. చూసారు కదండి, ఇది ఫ్రిడ్జ్ అండి. ఈ ఫ్రిడ్జ్లో నేను కంపోస్ట్ తయారు చేస్తున్నాను. ఎంత చక్కగా అయిపోయిందో చూడండి. అలానే మనం ఇంటిలో ఇప్పుడు ఇవి తింటున్నాం కదండి, తాటి ముంజులు, ఇవి కూడా మనం కంపోస్ట్ చేసేసుకోవచ్చు. అయితే వీటిని కూడా ఇలా వేసేసుకుందాము. ఏ చెట్టు మొదలనైనా వేసవికాలం అయితే ఇలా ఇలా వేయొచ్చు. కానీ అండి ఇప్పుడు ఇవి వేస్తాం వలన కూడా మనకి ఈ పురుగులు ఎక్కువగా రావటానికి ఉపయోగపడుతున్నాయండి. నేను ఎక్కడో ఒకటో రెండో వేశాను, దానికి కూడా ఎక్కువ ఉన్నాయి. అందుకే నేను ఇవి ఫ్రిడ్జ్లో అయితే సర్దేస్తున్నాను. ఇవి కూడా మన మొక్కలకి చాలా బాగా కంపోస్ట్ అవుతుందండి. ఇలా వేసేసుకుంటే మనం మట్టి వేసేస్తాం కాబట్టి ఇందులో విపరీతమైన వేడి వస్తుందండి. వేడి వల్ల పురుగులు అయితే రావు. చూసారా, ఆఫ్ అయిన కంపోస్ట్ మనం వాడేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసుకుని మట్టి అయితే వేసేస్తానండి. ఇలా మనం వర్షాకాలంలో నేరుగా కిచెన్ వేస్ట్ ఇవ్వకపోవటమే మంచిదండి. నేనైతే ఇలా చేస్తాను వర్షాకాలంలో. వేసవికాలంలో అయితే నేరుగా ఇచ్చేస్తానండి. ఇదిగోనండి, మనం ఎలాగైతే కప్పేసాను మట్టి. ఈ మట్టి చూసారా, ఇప్పుడు మొక్క ఏది పెట్టుకోవాలన్నా కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి పురుగులు అయితే రావండి. ఇది వేడి వస్తుంది కదండి, ఆ వేడికి పురుగులు అయితే రావండి. మనం వర్షాకాలంలో కంపోస్ట్లు అయితే ఇలా చేసుకుందామండి. వేసవిలో ఎలా చేసినా వస్తుంది. నీరు రాకుండా మనం ఇలాగైతే కవర్ చేస్తున్నానండి. ఇది ఫ్రిడ్జ్ కదండి, ఆ ఫ్రిడ్జ్ మూతనే పైన అయితే వేసేస్తున్నా. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వి నేనైతే ఇలా చేస్తున్నానండి. మా తోటలో వేప చెట్టు రెండోసారి పూస్తుందండి. ఇది చూసారా ఎంత బాగా పూస్తుందో. ఇదిగోనండి చక్క. అయితే వేసవిలో కాయలు అయితే దిగలేదండి, రెండు కాయలు దిగాయి. నిరుడైతే ఒక కాయ కనిపించింది నాకు. ఇప్పుడైతే రెండు కాయలు ఉన్నాయండి. చూసారా, కానీ పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇవి కాయలు రావాలని కోరుకుంటున్నాను.
చూశారు కదండి, ప్రతిరోజు నేనే మీకు అన్నీ నాకు తెలిసినవి చెప్తున్నానండి. ఈసారి మాత్రం మీరు నాకు చిన్న సహాయం చెయ్యాలండి. మీరు ఇలాంటి వీటి వీటిని ఏమేమి వాడుతున్నారు, ఆర్గానిక్గా ఏమన్నా ఉన్నాయా నాకైతే తెలియజేయండి. మా గోదావరి ప్రాంతంలోనే ఇవి ఉంటాయా గాజు పురుగులు, తర్వాత రోకల బండలు, లేకపోతే ఎవరికైనా ఇబ్బంది ఉందా, నేను వేసే వాటి వల్ల వస్తున్నాయా లేదంటే ఎవరికైనా ఉన్నాయా నాకైతే తెలియదండి. ఏవైనా తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. వాటి పేరు కూడా చెప్పండి ఏదన్నా వాడాలి అంటే. నాకు వీటి గురించి కూడా నేను ఎవరిని అడగలేదండి, మీ అందరినీ నేను ఈవేళ అడుగుతున్నాను. మీకు తెలిస్తే నాకు కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. నేనైతే మాత్రం ఈ రోకల బండతో చాలా ఇబ్బంది పడుతున్నాను. నాకు అవి చూస్తేనే భయం అండి. అసలు వానపాములు చూస్తేనే భయం అంటే ఏదో కాస్త అటు ఇటు వానపాములు ఎరువు చేసుకోకుండా ఈ మొక్కలను అయితే ఇంత బాగా పెంచుకున్నాను. అలానే ఈ రోకల బండలతో నేనైతే చాలా సఫర్ అవుతున్నానండి. మీకు తెలిస్తే నాకు చిన్న కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనండి, మనం ఆర్గానిక్గా పంట పండించుకుందాం, పండించుకుని మన పిల్లలకి ఇద్దాం. ఇలాంటి చిన్న చిన్న వాటి గురించి వరి అవ్వద్దు. వీటిని ఎలా ఎదుర్కోవాలో మనందరం ఒకరికొకరు తెలుసుకుందాం. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye.